మహారాష్ట్రలో బీజేపీ గెలుపు సందర్భంగా మేడ్చల్ నియోజకవర్గం పోచారం మున్సిపాలిటీ కురముల, చౌదరుడ, కాచవాని సింగారం, వెంకటాపురం బీజేపీ కార్యకర్తల ఆధ్వర్యంలో ఘనంగా విజయోత్సవ సంబరాలు నారాపల్లి వాజ్పేయి చౌరస్తాలో స్వీట్స్ పంచుకొని బాణాసంచా కాలుస్తూ ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే ఏనుగు సుదర్శన్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా కురముల బీజేపీ గ్రామ శాఖ అధ్యక్షులు పోలగోని జగదీష్ గౌడ్ మాట్లాడుతూ మొదటగా ఢిల్లీలో మరియు నిన్న మహారాష్ట్రలో, రేపు తెలంగాణలో కూడా బీజేపీ విజయం సాధిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధ్యక్షులు, గ్రామ శాఖ అధ్యక్షులు, బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మండల అధ్యక్ష, విలేజ్ అధ్యక్ష. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
पहले दिल्ली था, आज महाराष्ट्र, कल आने वाला तेलंगाना पे हम पक्का जीत गएंगे। पूरा हमारा हिंदू कार्यकर्ता एक ही रहना, तेलंगाना पे बीजेपी जीतना। जय श्री राम।
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు భారతదేశంలో చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈరోజు బీజేపీ పార్టీ విజయడంకా మోగించింది. ముఖ్యంగా రెండు రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల్లో మహారాష్ట్ర ఈరోజు దేశానికి ఆర్థిక రాజధాని ముంబై, ఇటువంటి నగరంలో ఈరోజు బీజేపీ జెండా ఎగరవేసింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ, ఇతర దానికి సంబంధించిన పార్టీల అనుబంధ పార్టీలు కూడా నివ్వెరపోయే విధంగా ఈరోజు రిజల్ట్ రావడం జరిగింది. ఈరోజు అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా ఈరోజు బార్డర్గా చూపించి ఇక్కడ బీజేపీ ఓడిపోతుందని కొన్ని ఎగ్జిట్ పోల్స్ చూపించింది. కానీ 220కి పైగా ఈరోజు బీజేపీ ఎమ్మెల్యే సీట్లు అక్కడ గెలుచుకోవడం అంటే అది మామూలు విషయం కాదు. గత 10 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం ఈరోజు అగ్రగామిగా నిలుస్తున్న నిదర్శనం ఈరోజు జరిగిన ఎన్నికల్లో విజయం. అయితే ఒకటే చెప్తా ఉన్నాం, దేశంలో ఈరోజు దేశం అభివృద్ధి చెందాలంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారు ఉండాలంటే బీజేపీ ఉండాలి. బీజేపీతోనే ఈరోజు దేశం అభివృద్ధి చెందుతుంది, ముఖ్యంగా రాష్ట్రాలు కూడా అభివృద్ధి చెందుతుంది. వచ్చే ఎన్నికల్లో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు వచ్చే ఎన్నికల్లో బీజేపీ జెండా ఎగరేస్తానన్న నిదర్శనం మహారాష్ట్ర జరిగిన ఎన్నికలే. కాబట్టి ఈరోజు ప్రతిపక్ష పార్టీలకు ఒకటే చెప్తా ఉన్నాం, ఉచిత హామీల పేరు మీద ఈరోజు రేవంత్ రెడ్డి గారు పోయి చాలా ప్రచారం చేసింది అక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున. మేము ఇక్కడ 6 హామీలు ఇస్తున్నాం, అక్కడ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తారు. వాళ్ళు ప్రజలు మాత్రం వీళ్ళని కాంగ్రెస్ పార్టీని నమ్మలేదు. ఎందుకంటే వాళ్ళు అన్ని ఉచితము, 3000 ఇస్తాడు, బస్సు ఫ్రీ అన్నాడు, కరెంట్ ఫ్రీ అన్నాడు, అన్ని చెప్పినా కూడా ఈరోజు వాళ్ళకు ఓటేయలేదు. అంటే బీజేపీ పార్టీ మాత్రమే హిందూ ధర్మం కోసం పనిచేస్తున్న పార్టీ కాబట్టి దేశం అభివృద్ధి చెందాలంటే బీజేపీ పార్టీ ఉండాలని చెప్పి అక్కడ మహారాష్ట్ర ప్రజలందరూ కూడా బీజేపీ పట్టం కట్టిరు. దీనికి నాతో పాటు ఇక్కడ ఈ కార్యక్రమంలో, ఈ ఉత్సవాల కార్యక్రమం నాతో పాటు పాల్గొన్న మా అధ్యక్షుడు, పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ ఒక్కసారి భారత్ మాతాకి, భారత్ మాతా కీ జై! శ్రీరామ్ జై! శ్రీరామ్ జై శ్రీరామ్!
ఓటింగ్ అయ్యేటట్టు మీరు ఊహించిరా విన్ అవుతారని?
100% ఊహించినాం. ఎందుకంటే ఈరోజు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ రెండు రాష్ట్రాల్లో ఏదైతే ఉచిత హామీల పేరు మీద వాళ్ళు అధికారానికి వచ్చిన తర్వాత హామీలు నెరవేర్చలేదు. అంటే వాళ్ళు అబద్ధాల హామీలు చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రాంతాల వేజ్గా, కులాల వేజ్గా, మతాల వేజ్గా విభజించి పాలించుదామని వాళ్ళు చెప్పడం జరిగింది. ఎన్ని ఉచిత హామీలు ఇచ్చినా ఈరోజు పట్టం కట్టినంటే బీజేపీ పార్టీకి అక్కడ నిబద్ధత గల వ్యక్తులు ముఖ్యమంత్రి కానీ, ఇక్కడ ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు అంటే దేశం సురక్షితంగా ఉండడానికి కారణం, ముఖ్య కారణం నరేంద్ర మోడీ గారు. ఆయన నాయకత్వం అందరూ సమర్థించారు కాబట్టి ఈరోజు ఓట్లేసి.